నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అతను. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత మాచర్ల జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాల ఉపాధ్యాయురాలు షేక్ ఆయిషా సుల్తానాను నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే అరవింద్ బాబులు ఘనంగా సత్కరించారు. పల్నాడు బాలోత్సవంలో భాగంగా నర్సరావుపేటలోని పారడైజ్ ఫంక్షన్ హాల్ నందు పల్నాడు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డు గ్రహీతల అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే అరవింద్ బాబు, జనసేన నాయకులు జిలానీ పాల్గొని ఆయిషా సుల్తానాను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఆర్కే ప్రసాద్, రామరాజు, అట్లూరు శాంతి తదితరులు పాల్గొన్నారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్. ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు 8800002024 నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.